రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి అన్ని జతలు ఫ్రెండ్స్, మరి అన్నీ కూడా మంచి మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు పళ్ళు వరుసలో ఉన్నటువంటి సీమ ఎద్దులు, ప్రస్తుతానికి లోడ్ ఎద్దులు అమ్మకానికి పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి ముందుగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా ఆలూరు మండలం కురుకుంద గ్రామం నుంచి ప్రస్తుతం వ్యాపారస్తులు అమ్మకానికి పెట్టడం జరిగింది. అన్ని జతలు కూడా నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, కడపళ్ళు వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా వీడియోలో ఈ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేట్ల వివరాలకు వెళితే మన రైతు సోదరులు ఏ జత నచ్చినా నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ధరలు కానీ బేరాలు కానీ మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. మరి ఈ ఎద్దులలో ఏ జత నచ్చినా మీకు స్క్రీన్ పైనే రై- వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటలు మరికొన్ని వివరాలు కూడా సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.